ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని తొంభై ఒకటో శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, నీ అనుగ్రహం వల్ల నా నా అజ్ఞానం తొలగిపోయింది, అయినా నీ పాద పద్మమును విడవక నిత్యము సేవిస్తానని శంకర్లు ఈశ్వరునికి విన్నవించారు. శ్లోకం అయితే విందాం. ఆద్యా విద్యా హృద్గత నిర్గతాసి విద్యా హృద్యా హృద్గత తత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం తత్పదాబ్జం భావే ముక్తిర్భాజనం రాజమౌళే. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఆద్య అవిద్య హృద్గత నిర్గత ఆసీత్ విద్యా హృద్య హృద్గత తత్ప్రసాదాత్ సేవే నిత్యం శ్రీకరం తత్పదాబ్జం భావే ముక్తే భాజనం రాజమౌళే. టీకా అయితే విందాం. రాజమౌళే ఓ చంద్రశేఖర, తత్ప్రసాదాత్ నీ అనుగ్రహము వల్ల, హృద్గత నా హృదయమునంటియున్న, ఆద్య మొట్టమొదటిదైన, అవిద్య అజ్ఞానము, నిర్గత తొలగిపోయినది, ఆసిత్ అయింది, యా ఏ అజ్ఞానము, హృత్ హృదయ గ్రంథిని హరించునదో, హృదయ మనోహరమైన అని చెప్పవచ్చు, విద్య ఆ జ్ఞానము, హృద్గత హృదయంలో ప్రవేశించింది, శ్రీకరం సంపత్కరమును, మృ ముక్తేహే మోక్షానికి భాజనం ఆధారమైనది అయిన తత్పాదాబ్జం నీ పాద పద్మాన్ని భావే మనసునందు నిత్యం ఎల్లప్పుడూ సేవి ధ్యానిస్తాను. ఇక తాత్పర్యం గురించి అయితే విన్నాం. చంద్రశేఖర, నీ దయ వలన అనాది సిద్ధమైన నా అజ్ఞానము తొలగిపోయింది, మనోహరమైన జ్ఞానము హృదయంలో ప్రవేశించింది. అందువల్ల సర్వ సంపత్కరమైన పద్మం వంటి నీ పాదాన్ని నిత్యము సేవిస్తాను, నీ పాద పద్మం ముక్తికి పాత్రము అని భావిస్తాను. శంకర్లు ఈశ్వరునితో ఇలా విన్నవించారు. ఓ రాజమౌళి అనగా ఓ చంద్రశేఖర, నీ అనుగ్రహం వల్ల నా హృదయంలో స్థిరంగా పీట వేసుకుని కూర్చున్న అనాదిగా వస్తున్న అవిద్య అనగా ఆత్మ కాని దానిని ఆత్మగా భావించడాన్ని అజ్ఞానం సంపూర్ణ సంపూర్తిగా వెలికి వచ్చేసింది. అవిద్య కూడా పైకి విద్యలాగానే కనబడుతుంది. ఆ అవిద్య కాస్త నీ దయ వల్ల నామరూపాలు లేకుండా పోయింది. హృదయ గ్రంథిని హరించి అనగా హృదయాన్ని మురిపించే విద్య నా హృదయంలో చెదిరిపోకుండా కుదురుతుంది. అవిద్య పోవడం, విద్య స్థిరంగా ఉండడం అన్నది నా భాగ్యం. దీనితో నీ శ్రీకరమైన పాద పద్మాలను సేవించుకుంటాను. ఇక్కడ శ్రీకరము అంటే మోక్ష మోక్షలక్ష్మిని ప్రసాదించేది అని అర్థం. శంకరుని పాద పద్మాలు మోక్ష సోపానాలని శాస్త్రాలు చెప్పాయి. శంకర్లు కూడా ఇక్కడ అలాగే శివపాదాలు మోక్షలక్ష్మికి నిలయాలని చెప్పారు. ఈశ్వరుడు రాజమౌళి అంటే చంద్రుడు శివ శివుని శిరస్సున ఉన్నాడు.
శివు శివుని శిరస్సున ఉన్నాడు. ఈశ్వరుడు దయానిధి అని శివుడు చంద్రుని శిరస్సును ధరించడాన్ని బట్టి తెలుస్తుంది. అసలు చంద్రుడు దోషాలకు నిధి. ఈశ్వరుడు చంద్రుడు శరణు కోరాడు. శివుడు చంద్రుడిని నెత్తిన పెట్టుకున్నాడు. దానితో దోష నిధి అయిన చంద్రుడు కాస్త గుణనిధి అయిపోయాడు. శివునితో పాటు అందరి వందనాలు తాను అందుకుంటున్నాడు. ఇది భక్తులందరికీ మంచి గుణపాఠం. తప్పులు తెలిసి తెలియక చేసిన చంద్రుని వలె శివుని పాదాలు పట్టుకోవాలి. అప్పుడు చంద్రుని వలె తాను గుణనిధి కావచ్చని గుర్తించాలి. ఈశ్వర అనుగ్రహం వల్ల అజ్ఞానం పోయి జ్ఞానం కలిగింది. అభ్యుదయాన్ని మోక్షాన్ని ప్రసాదించే ఈశ్వర పాదాలను పాదములను ప పట్టు విడిచిపెట్టకుండా సేవిస్తాను శంకర్ చెప్పారు. త్యాగరాజస్వామి కూడా పట్టు విడవను రామా అంటూ రాముణ్ణి కీర్తించారు. భగవద్గీతలో పరమాత్మ ఇలాగే చెప్తాడు. మన్మనాభవ భవ మద్భక్తో మద్యాజి మాం నమస్కురు మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసిమే. అర్జున, నీవు నాయందే మనసు నిలబెట్టు, నా భక్తుడువు కమ్ము, నన్నే సేవించు, నాకు నమస్కరించు. ఇలా చేస్తే నీవు నన్నే పొందగలవు, నీవు నాకు ప్రియుడవు. దీనిని నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను. ఈ విధంగా భగవత్ చరణాది ఇహ సుఖమును పరమసుఖమును పరమసుఖాన్ని ఇస్తుందని తెలుస్తోంది. ఈ శ్లోకంలో విద్య అవిద్య అని చెప్పబడింది. అవిద్య అంటే అజ్ఞానము, అనగా స్వరూపం యొక్క అజ్ఞానం. ఇది అనాదిగా అజ్ఞానం ఉంది, కానీ ఇది భగవత్ ప్రసాదంతో అంతమవుతుంది. అజ్ఞానం విద్య చేత అనగా బ్రహ్మ విద్య చేత నాశనం అవుతుంది. అసలు విద్యే అందమైంది, అందులోనూ బ్రహ్మ విద్య అత్యంత మనోహరమైంది. బ్రహ్మ విద్య అంటే ప్రస్థాన త్రయము, అనగా భగవద్గీత, బ్రహ్మసూత్రములు, ఉపనిషత్తులు, ఈ మూడింటిని వాటి భాషటీగలలను బ్రహ్మ విద్య అంటారు. బ్రహ్మ విద్యకే జ్ఞానం అని మరో పేరు ఉంది. అజ్ఞానము జ్ఞానం వల్ల నశిస్తుంది, జ్ఞానము భగవంతుడి అనుగ్రహం వల్ల కలుగుతుంది. ఇక్కడ శివుడి అనుగ్రహం వల్ల విద్య గృహం హృదయంగతం అయ్యి అవిద్య అంతరిస్తుంది అని భగవత్పాదులు చెప్పారు. గీతలో అర్జునుడు అయితే కృష్ణుడితో ఇలాగే చెప్పాడు. నష్టో మోహ సుతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుత. కృష్ణ, నీ దయ వల్ల నా మోహము పూర్తిగా పోయింది, స్మృతి కలిగింది అని. దీనిని బట్టి శంకర్ చెప్పినట్లు భగవంతుని అనుగ్రహం లేకపోతే కోటి పర్యాయాలు శ్రవణం చేసిన పదముల అర్థం జ్ఞానమే తప్ప యథార్థమైన జ్ఞానం లభించదని గ్రహించాలి. అంతేకాదు, అజ్ఞానం నశించి నశించింది, జ్ఞానం కలిగింది, నిత్యం నీ పాదాలు సేవించాను సేవిస్తాను అనే వాక్యం ద్వారా భగవత్పాద సేవ జ్ఞానానికి కూడా అవసరమే అని తెలుస్తుంది. జ్ఞాని చేసే భక్తి నిర్హేతుకమైంది కాబట్టి జ్ఞాని భక్తి అందరి భక్తి కంటే మహోన్నతమైంది. ఇక్కడ భగవత్పాదులు శంకర పాద పద్మాన్ని శ్రీకరం అని ముక్తి భాజనం అని చెప్పారు. ఇక్కడ శ్రీ అంటే త్రయి విద్య అని అర్థం. త్రయి విద్య అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మొత్తంపై శ్రీ అంటే త్రయి విద్యాసారమైన బ్రహ్మ విద్య అని అర్థం. భగవంతుని పాదాలు పట్టుకుంటే శ్రీకరం అనగా బ్రహ్మ విద్యను ప్రసాదిస్తుంది, ఆ విధంగా మోక్షాన్ని అనుగ్రహిస్తుందని సారాంశం. ఈ సారాంశంలోని విషయాలు కూడా ఆ ఆ స్వామివారి వాక్యం నుండి ప్రజచనాపూర్వకంగా గ్రహించబడ్డాయి అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఆ మన శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కూడా అర్థమైతే విన్నాం. ఆద్యా విద్య హృద్గత నిర్గతాసీత్. హృద్గత అనగా హృదయంలో ఉన్న, ఆద్య అనగా మొదట పుట్టిన, అవిద్య అనగా అజ్ఞానము, నిర్గత ప్లస్ ఆసీత్ అనగా మనసు నుండి బయటకు వెళ్ళిపోయింది, హృదయంలో గూడు కట్టుకుని ఉన్న అజ్ఞానం బయటికి పోయింది. తర్వాత విద్యా హృద్య హృద్గత తత్ప్రసాదాత్, తత్ ప్లస్ ప్రసాదాత్ అనగా నీ అనుగ్రహం వల్ల అంటే పరమేశ్వరుని దయ వల్ల, హృదయ అనగా హృదయ గ్రంథి ఛేదకమైన, విద్య అనగా జ్ఞానం, హృద్గత అనగా మనసు పొందింది, మనసును పొందింది. ఈశ్వర నీ అనుగ్రహం వల్ల హృదయ గ్రంథిని ఛేదించినటువంటి మనోహరమైన జ్ఞానం మనసునైనా స్థిరంగా ఆ స్థిరమైన మనసును మనసును స్థిరమైంది అని. తర్వాతది సేవే నిత్యం శ్రీకరం తత్పాదాబ్జం. శ్రీకరం అనగా సంపత్కరమైనదైన, తత్పాదాబ్జం అంటే అనగా నీ పాద పద్మ నిత్యం అనగా ఎల్లప్పుడూ సేవే అనగా సేవిస్తాను. ఈశ్వర సంపదను అనుగ్రహించే నీ పద్మం వంటి పాదాన్ని నిత్యం సే నేను సేవిస్తాను. తర్వాత భావే ముక్తిర్భాజనం చంద్ర రాజమూలే, రాజమూలే అనే సంబోధన చంద్రుడు శిరసును గల ఈశ్వర అని పిలుపు. ముక్తిహే అనగా మోక్షమునకు భాజనం అనగా పాత్రమైన నీ పాదాన్ని భావే అనగా మనసులో ధ్యానిస్తాను. చంద్రశేఖర ముక్తికి పాత్రములైన నీ పాద పద్మ నా మనసులో నిత్యము ధ్యానిస్తానని శంకర్లు చెప్పారు. ఈ విధంగా మనము తొంభై ఒకటో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత తొంభై రెండో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.